మామిడికుంట శ్మశాన వాటిక అభివృద్ధికి చర్యలు చేపట్టాలి. ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు స్థానికుల వినతి. పెద్దపల్లి పట్టణంలోని సుభాష్ నగర్, రంగంపల్లి, విష్ణుపురి, ఆదర్శనగర్ కాలనీ నివాసితులు ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ను కలిసి తమ ప్రాంతంలోని మామిడికుంట శ్మశాన వాటికను తక్షణమే అభివృద్ధి చేయాలని కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. ఇందులో భాగంగా ప్రహరీ నిర్మాణం, అంత్యక్రియల నిర్వహణ కోసం గదులు, బోర్వెల్ సౌకర్యంతో కూడిన నీటి సరఫరా, వీధి లైట్ల సౌకర్యం కల్పించాలని కోరారు. దాదాపు యాభై మందికి పైగా హాజరైన ఈ బృందం వినతిని ఆలకించిన జిల్లా కలెక్టర్ సానుకూలంగా స్పందిస్తూ ఈ విషయంపై వెంటనే మున్సిపల్ కమిషనర్తో మాట్లాడి అభివృద్ధి పనులు వేగవంతం చేస్తామని హామీ ఇచ్చారు.
ఇక్కడ నేను పుట్టి పెరిగిన గడ్డ మామిడికుంట కట్ట అంటే మొత్తం అందరికీ తెలుసు.
అందరికి సంబంధించింది.
ఎవరు ఎక్కడ చచ్చిపోయినా సుభాష్ నగర్ వాడ మామిడికుంట కట్టకే పెడతారు. దాన్ని ఇలా ఈ పబ్లిక్ మాకు మీకు అని ఆక్రమిస్తారు కానీ ఎవ్వరి తరం కాదు. తుర్కలు భూమి ఉన్న భూ అపత్తి అది ఎవరిది సొంతం కాదు, అది అట్లే ఉండాలి. ఎవరు వచ్చినా అక్కడ ఎవరికి సొంతం కాదు శ్మశాన వాటిక అది.
మళ్ళా వంద సంవత్సరాల నుంచి మశాన వాటిక అది. మాకు దానికి కలెక్టర్ ఆర్డర్ ఇచ్చినాం, ఇది కాపీ ఇచ్చినాం. మశాన వాటికకు కంపౌండ్ కావాలి అని ఇచ్చినాం దానికి.
ఈరోజు ఏదైతే సుభాష్ నగర్, అదేవిధంగా రంగంపల్లి, విష్ణుపురి కాలనీ కానీ, అక్కడ ఆదర్శ్ నగర్ కానీ ఆ వార్డులకు సంబంధించిన వ్యక్తులందరూ ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత వంద సంవత్సరాలుగా ఈ ఏరియా వాళ్ళందరూ కూడా ఏదైతే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పాత కోర్టు వెనకాల మామిడికుంట కట్ట టూ సెవెంటీ వన్ సర్వే నెంబర్లో దాన్ని వీరందరూ కలిసి గత ఎన్నో సంవత్సరాలుగా శ్మశాన వాటిగా వాడుకుంటున్నాము. ఈ మధ్య కొద్దిగా ఇబ్బందులు ఎదురైనాయి ఎదురైనాయి అవన్నీ అధిగమించి కూడా అవన్నీ కూడా ఇది శ్మశాన వాటి కానీ ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇలా ధరణి కూడా ఇలా శ్మశానవాటిగా మార్పు చేయడం జరిగింది. ఇప్పుడు వెంటనే ఆ శ్మశాన వాటికలో అభివృద్ధి కార్యక్రమం అంటే చుట్టూ కంపౌండ్ కానీ ఏదైతే అక్కడ చనిపోయిన వ్యక్తులను కాలుపెట్టడానికి ఆ శిలా అంటే ఏదైతే రూమ్స్ కానీ ఇలా వాటర్ సౌకర్యం కానీ బోర్ సౌకర్యం కానీ లైట్ సౌకర్యం కానీ వెంటనే ఏర్పాటు చేస్తే అక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్మశాన వాడుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆయన వెంటనే కూడా ఇమీడియట్గా ఇంకా మున్సిపల్ కమిషనర్ పిలిచి మేము మాట్లాడతాను, ఈ నా విషయం మొత్తం నా గతంలో నా దృష్టికి వచ్చింది, ఇప్పుడు వెంటనే మాట్లాడతానని సానుకూలంగా స్పందించారు. గతంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా సుభాష్ నగర్ వాసులు కలిసినప్పుడు వెంటనే వారు మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి కూడా అక్కడ చెట్లను పీకేయాలని తెలిపినట్టు తెలిపారు. ఆ వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు చెట్లను పీకారు. కాబట్టి ఇప్పుడైతే వెంటనే గౌరవ మున్సిపల్ అదే ఎంఆర్ఓ గారు అక్కడ చుట్టూ హద్దులు ఏర్పరిచి చుట్టూ కంపౌండ్ ఏర్పరిచి ఆ చుట్టుపక్కల కూడా చాలామంది కూడా ఇక్కడ శ్మశానం, ఎందుకంటే వారందరూ కూడా అదే వాడుకుంటారు కాబట్టి వారికి కూడా ఎవరికి కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. ఇప్పుడు వెంటనే మాకు అది అభివృద్ధి చెందాలి. ఏదైతే సుభాష్ నగర్ కానీ ఇంకెవరు కానీ అది హిందూ శ్మశాన వాటిక, ప్రతి ఒక్కరూ వాడుకునే శ్మశాన వాటిక, అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ శ్మశాన వాళ్ళు వాడుకునే విధంగా చేయాలని గౌరవ కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అండ్ వెంటనే కూడా ఇలా ఈ రోజే మున్సిపల్ కమిషనర్ పిలిపించి మాట్లాడతానని మాకు అందరికీ హామీ ఇవ్వడం జరిగింది. వారికి హృదయపూర్వక ఈ మా ఏదైతే ఇప్పుడు వచ్చిన దాదాపు సుమారు యాభై మంది, అంటే ఇంటికి ఒక్కరు, ఆ ఏరియాకి సంబంధించి ఇంటికి ఒక్కరు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి, ఎందుకంటే వారి తాతలు ముత్తాతలు అది ఒక ఒక నమ్మకము, అది ఒక ప్రేమ. ఎందుకంటే ఈ ఈ ఈ ప్లేస్లో మా వాళ్ళకు మా వ్యక్తులను ఇక్కడ చని చనిపోతే కాలబెట్టడం కానీ బొందపెట్టడం జరిగిందనే ఇలా వారందరికీ కూడా ఆ ఆ ప్లేస్ పైన ఒక మమకారం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎవరైనా ఈ ప్లేస్ విషయంలో ఎవరైనా ఎటువంటి ఎటువంటి ఆలోచన చేయకుండా అందరూ కలిసి రావాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.